ప్రభుకు స్తోత్రములు. చేరవచ్చిన అందరికి కూడా వందనాలు తెలియజేస్తున్నాం. ఇది మనము ఈ మధ్యాహ్న వేళ కొద్ది నిమిషాలు దేవుని వర్తమానం, దైవ సందేశం మనం విందాం ప్రియులారా. చూడండి, దేవుని పరిశుద్ధ గ్రంథంలో కొన్ని మాటలను మనం గమనిస్తాం. చెప్పబోయే అంశం ఏదంటే, ఎవరు తొట్టిల్లో ఎవరు తొట్టిల్లరు, ఎవరు తొట్టిల్లుతారు అనేటువంటి వాక్యాన్ని మనము చదువుకుందాం. మొట్టమొదట ఎవరు తొట్టిల్లరు అనేది దేవుని వాక్యంలో మనం గమనిస్తాం ప్రియులారా. చూడండి, యోహాను సువార్త పదకొండవ అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని గమనిస్తాము. చిన్న మాట చిన్న మాట పదకొండవ అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని గమనిస్తాం. పదకొండవ అధ్యాయము తొమ్మిదవ వచనం. అందుకేసు పగలు పన్నెండు గంటలున్నవి కదా, ఒకటి పగటి వేళ నడిచిన ఎడల ఈ లోకపు వెలుగును చూచును గనక తొట్టుపడడు. ప్రభు ఈ లేఖనాలు మన కోసం దీవించును గాక. చిన్న ప్రభునందు ప్రియులారా, ఎవరు తొట్టిల్లరు, ఎవరు తొట్టుపడరు అనేది మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ యేసు ప్రభు చెప్పాడు, పగలు పన్నెండు గంటలు ఉన్నాయి కదా, ఒకడు పగటి వేళ నడిచిన ఎడల ఈ లోకపు వెలుగును చూచును గనక తొట్టుపడడు అనే మాట ఉంది. పగటి వేళ నడిచేవాడు తొట్టుపడడు. అయితే కింద పదే వచనంలో ఉంది, రాత్రి వేళ ఒకడు నడిచిన ఎడల వాని యందు వెలుగు లేదు గనక వాడు తొట్టుపడతాడు అనే మాట వ్రాయబడింది. పగలు వెలుగుంది కాబట్టి తొట్టుపడడు, రాత్రి వేళ ఒకడు నడిచిన ఎడల వాడు తొట్టుపడతాడు అని దైవ గ్రంథంలో వ్రాయబడి ఉంది. కాబట్టి ప్రియులారా, పగలు వెలుగు, వెలుగనగా మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఆయన యందు వెలుగున్నట్లు ఆయన నమ్మినటువంటి మనలో కూడా వెలుగు ఉంటుందని దేవుని వాక్యము చెబుతుంది. ఆ వెలుగులో మనం నడుస్తున్నాం గనక మనము తొట్రు పడడము. అయితే చీకటిలో నడిచేవాడు, పాపములో ఉన్నవాడు తొట్రు పడతాడు, కింద పడతాడు అని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. కాబట్టి పగటి వేళ నడిచేవాడు తొట్టుపడడు అని రాయబడది. ఇంకా పేతురుపత్రిక రెండవ పత్రిక ఒకటి పదకొండు చూడండి. ఇంకా ఎవరు తొట్టుపడరు, ఎవరు కింద పడరు అనే మాట ఉందన్నమాట. రెండవ పత్రిక ఒకటి పదకొండు చూడండి. ఒకటి పదకొండు, మీరిట్టి క్రియలు చేయువారైతే ఎప్పుడునూ తొట్టిల్లరు. అలాగున మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు యొక్క నిత్యరాజ్యములో ప్రవేశము మీకు సమృద్ధిగా అనుగ్రహింపబడుతుంది. మీరిట్టి క్రియలు చేయువారైతే అన్నాడు. ఎట్టి క్రియలు పైన చెప్పాడు. ఐదో వచనం నుంచి చదివితే తేటగా అర్థమవుతుంది అనమాట. ఈ హేతు చేత మీ మటుకు మీరు పూర్ణ జాగ్రత్త గలవారై మీ విశ్వాసమునందు సద్గుణమును, సద్గుణమునందు జ్ఞానమును, జ్ఞానమునందు ఆశా నిగ్రహమును, ఆశా నిగ్రహమునందు సహనమును, సహనమునందు భక్తిని, భక్తి యందు సహోదర ప్రేమను, సహోదర ప్రేమ యందు దయను అమర్చుకొనుడి. ఇవి మీకు కలిగి విస్తరించిన యెడల ఇవి మన ప్రభు అయిన యేసుక్రీస్తు గూర్చినటువంటి అనుభవ జ్ఞాన విషయములో మిమ్మును సోమరులైనను నిష్ఫలులైనను కాకుండా చేయును. ఇవి ఎవనికి లేకపోవునో వాడు తన పూర్వ పాపములకు శుద్ధి కలిగిన సంగతి మరిచిపోయి గుడ్డివాడును దూరదృష్టి లేని వాడగును. అందువలన సహోదరులారా, మీ పిలుపును ఏర్పాటును నిశ్చయము చేసుకున్నట్టుకు మరి జాగ్రత్త పడండి. మీరు ఇట్టి క్రియలు చేయవారైతే ఎప్పుడు కూడా తొట్టిల్లరు. అవి ఆ క్రియలు గురించి ఐదో వచనం నుంచి ఏడో ఎని ఎనిమిదవ ఏడో వచనం వరకు రాయబడింది చూడండి. అవి అవి మనకు కలిగి ఉంటే మనం తొట్టుపడము, మనము పడిపోము అని దేవుని వాక్యము చెప్తుంది. ఏంటంటే అవి విశ్వాసం, సద్గుణం, జ్ఞానం, ఆశా నిగ్రహం, సహనం, భక్తి, భక్తి యందు సహోదర ప్రేమ, సహోదర ప్రేమ యందు దయ. వీటిని మనం ఏం చేయాలంట? అమర్చుకోవాలా అని వ్రాయబడింది ప్రియులారా. మీరిట్టి క్రియలు చేయవారైతే ఎప్పుడు కూడా మీరు తొట్టిల్లనే తొట్టిల్లరు. ఎవరు తొట్టిల్లరంటే ఇట్టి క్రియలు చేయవారు తొట్టిల్లరు. పగటి వేళ నడుచువాడు తొట్టిల్లడు అనేది మనం గమనిస్తున్నాం ప్రియులారా. సామెతలు మూడవ అధ్యాయము ఇరవై ఒకటో వచనం చూడండి, మరలా మనం చదువుకుందాం. సామెతలు మూడవ అధ్యాయము ఇరవై ఒకటో వచనం, మూడు ఇరవై ఒకటి. నా కుమారుడా, లెస్సైన జ్ఞానమును వివేచనమును భద్రం చేసుకొనుము, వాటిని నీ కన్నుల ఎదుట నుండి తొలగిపోనీయకము. అవి నీకు జీవముగాను నీ మెడకు అలంకారముగాను ఉండును. అప్పుడు నీ మార్గమున నీవు సురక్షితముగా నడిచెదవు, నీ పాదము ఎప్పుడును తొట్టిల్లదు అన్నాడు. లెస్సైన జ్ఞానం వివేచన భద్రం చేసుకో అనే మాట ఉంది ప్రియులారా. ఆ జ్ఞానము ఆ వివేచన ఎక్కడ ఉందంటే మనకు బైబిల్లో కనబడుతుంది. బైబిల్ చదివితే కనబడుతుంది, బైబిల్ వాక్యాలు వింటే మనకు కనబడుతుంది. వివేచన, లెస్సైన జ్ఞానం బైబిల్ వాక్యములో మన దేవుడు అనుగ్రహించే మాటలలో ఉన్నది ప్రియులారు. అలాగూ ఉన్నటువంటి వారు రాయబడింది ఇరవై మూడులో, నీ పాదం ఎప్పుడు కూడా తొట్టిల్లదు, నీ మార్గమున నువ్వు ఎట్లా నడుచుకుంటావంటే సురక్షితంగా నడుచుకుంటావు.
దేవుని మాటలు, దేవుని యొక్క వాక్యము మనం వింటూ ఉంటే సురక్షితంగా ఉంటామని దేవుని వాక్యములో వ్రాయ. సామెతలు నాలుగు పన్నెండు కూడా చూడండి, మరొక మాట వ్రాయబడింది. నీవు నడుచున్నప్పుడు నీ అడుగు ఇరుకునపడదు, నువ్వు పరిగెత్తునప్పుడు నీ పాదము తొట్టిల్లదు అనే మాట వ్రాయబడింది. ఎవరికి ఎవరు ఇక్కడ తొట్టిల్లరంటే ఏడవ వచనంలో వ్రాయబడింది, నీ సంపాదన అంతయు ఇచ్చి బుద్ధి సంపాదించుకును. బుద్ధిమంతుడు ఎప్పుడు కూడా తొట్టిల్లడు. ఇక్కడ జ్ఞానవంతుడు ఎప్పుడు కూడా తొట్టిల్లడు అనే మాట మనము చూడగలుగుతున్నాం. మరొక మాట యెషయా గ్రంథం ఐదవ అధ్యాయం ఇరవై ఆరు ఇరవై ఏడు వచనాలు. యెషయా గ్రంథం ఐదవ అధ్యాయము ఇరవై ఆరు ఇరవై ఏడు వచనాలు. ఆయన దూరముగానున్న జనములను పిలుచుటకు ధ్వజమెత్తును, భూమ్యంతము నుండి వారిని రప్పించుటకు ఈలగొట్టును. అదుగో వారు త్వరపడి వేగముగా వచ్చుచున్నారు, వారిలో అలసిన వాడైనను తొట్టిల్లు వాడైనను లేడు అనే మాట ఉంది. తొట్టిల్లేవాడు లేడు వారిలో. ఎవరిలో అంటే ఇరవై ఆరో వచనంలో అన్నాడు, ఎవరైతే దేవు దేవుడు ఎవరిని పిలుస్తున్నాడో వారు తొట్టిల్లరు అనే మాట వ్రాయబడింది ప్రియులారా. ఎవరు ఎవరినైతే దేవుడు పిలుస్తాడో వారు తొట్టిల్లనే తొల్లిరు. నిజమే, దేవుడు మనల్ని పిలిచాడు, తన మహిమకు పిలిచాడు, రక్షణకు పిలిచాడు, సంతోషానికి పిలిచాడు, ఆనందానికి పిలిచాడు కదా. దేవుడు ఎన్నిటికో ఆశీర్వాదానికి మనలను ఆయన పిలిచాడు. దేవుడు పిలిచాడు మనలను. ఎంతో మందిని పిలవలేదు. దేవుడు మనల్ని ప్రేమించి పిలిచాడు. ఆ పిలుపు మనకు వచ్చింది ప్రియులారా. దేవుని ఆహ్వానం మనకు వచ్చిందంటే మనం ఎంత సంతోషపడాలి కదా. దేవుని ఆహ్వానం మనకు వచ్చిందంటే ఎంత సంతోషపడాలి. ఒక ఎమ్మెల్యే నిన్ను పెళ్లికి పిలిచినాడంటే ఎంతో సంతోషపడతావు. కానీ దేవుడే దేవుడే ఆహ్వానాన్ని ఇచ్చినాడంటే నిజంగా మనకెంత సంతోషం. అంటే దేవుడు నన్ను పిలిచినాడు, నన్ను రక్షించినాడు, తన పరిచర్యకు పిలిచినాడు, తన మహిమకు పిలిచినాడు కదా. ఆయన గుణాతిశయములు ప్రచురము చేసేదానికి మనలను పిలిచినాడు అని ఎవరైతే అనుకుంటారో ప్రియులారా, ఆ దేవుడు పిలిచినటువంటి వారు ఎప్పుడు కూడా తొట్టిల్లనే తొట్టిల్లరు. కనుక ప్రియులారా, దేవుడు నిన్ను పిలిచాడా లేదా, దేవుడు నన్ను పిలిచాడా లేదా ప్రశ్న వేసుకుందాం. నిజమే, దేవుడు మనల్ని పిలిచినాడు. ఎవరినైతే పిలిచినాడో ఆ పిలిచినటువంటి వారిని దేవుడు ఏం చేస్తాడంటే తొట్టిల్లకుండా కాపాడతాడు అనేది మనం చూస్తున్నాం. ఇంకా కీర్తన గ్రంథం నూట ఇరవై ఒకటి మూడు చూడండి. కీర్తనలు నూట ఇరవై ఒకటి మూడు చూడండి అమ్మా, వినండి. కీర్తన నూట ఇరవై ఒకటవ అధ్యాయము మూడో వచనం.
ఆయన నీ పాదము తొట్టిల్లనీయడు, నిన్ను కాపాడువాడు కునుకడు. ఆయన నీ పాదము తొట్టిల్లడు. ఇక్కడ ఈ నూట ఇరవై ఒకటవ కీర్తన నిజంగా చెప్పాలంటే ఇది ప్రార్థన గూర్చినటువంటి కీర్తన. భక్తుడు ఇక్కడ ప్రార్థన చేస్తున్నాడు, కొండల తట్టు నా కనులెత్తుతున్నాను, నాకు సహాయం ఎక్కడ నుండి వచ్చును అని ఇక్కడ ప్రార్థన చేస్తున్నాడు అనమాట. ప్రార్థించే వారి యొక్క పాదమును దేవుడు తొట్టిల్లా నీయడు అని దీని అర్థం అనమాట. కాబట్టి ప్రియులారా, ప్రార్థించేవారు ఎప్పటికీ కూడా దేవుడు తొట్టిల్ల నీయకుండా కాపాడుతాడు. అటైతే ప్రార్థన ఉందా మన జీవితాలలో? ప్రార్థన ఉందా? ప్రార్థిస్తున్నామా? అసలు దేవునికి ప్రార్థన చేస్తున్నామా? దేవునికి మన మనవులు చెప్పుకుంటున్నామా? దేవునికి మన బాధలు చెప్పుకుంటున్నామా? దేవునికి మన సమస్యలు చెప్పుకుంటున్నామా? దేవునికి మన అక్కర్లు చెప్పుకుంటున్నామా? దేవునికి మన విధి విధానాలన్నీ దేవునికి చెప్పుకోవాలి ప్రియులారా. మందికి చెప్పుకుంటే ఎవ్వరు తీర్చలేరు, ఆర్చలేరు. దేవునికి చెప్పాలి మన సమస్యలన్నీ ఏమున్నాయో ప్రతి విషయాన్ని కూడా హృదయం విప్పి దేవునికి మనము హృదయపూర్వకంగా చెప్పాలి, ప్రార్థించాలి. ప్రార్థించడం ప్రార్థించడం వేరు, ఆరాధన చేయడం వేరు. ప్రార్థించడం అంటే ఏంటి? దేవుణ్ణి అడగడం. ఆరాధన అంటే ఏంది? దేవునికి మనము చెల్లించడం. దాన్ని స్తుతులు, స్తోత్రాలు, కృతజ్ఞతలు ఇట్లా ఉన్నాయి బైబిల్లో ప్రియులారా. అవి దేవునికి మన ఆరాధనలో చెల్లించాలి. ఆరాధనలో ప్రార్థన అనే పదమే రాకూడదు. విజ్ఞాపన ఉంది, మిగతా రోజులన్నీ ఉన్నాయి, మిగతా సమయాలన్నీ ఉన్నాయి, ఆరాధన సమయం తప్ప కదా. ఖచ్చితంగా స్తుతులన్నా చెల్లించాలా, స్తోత్రాలన్నా చెల్లించాలా, కృతజ్ఞతలన్నా చెల్లించాలా, వందనములన్నా చెల్లించాలా దేవుడు చేసిన మేలును బట్టి. కనుక ప్రార్థించే వారి యొక్క పాదాన్ని ఎప్పుడు దేవుడు తొట్టిల్లా నీయడు అనేది మనము గమనిస్తున్నాం ప్రియులారా. ఇక చివరిది చూడండి మరొక మాట, కీర్తన నూట పంతొమ్మిది నూట అరవై ఐదు నూట పంతొమ్మిది ఇక్కడ పేజీ ఇటువైపుగా తిప్పితే మనకు దొరుకుతుంది. నూట అరవై ఐదు, నూట పంతొమ్మిది నూట అరవై ఐదు. నీ ధర్మశాస్త్రమును ప్రేమించు వారికి ఎంతో నెమ్మది కలదు, వారు తూలి తొట్టిల్లుటకు కారణమేమి లేదు అన్నాడు. ధర్మశాస్త్రం, ధర్మశాస్త్రం అంటే పరిశుద్ధ గ్రంథమే. ఇప్పుడు మనకు పరిశుద్ధ గ్రంథం ప్రియులారా, మోషే ధర్మశాస్త్రాన్ని రాశాడు, అవి ఐదు కాండాలే ఉన్నాయి. ఇప్పుడు మనకు దేవుడిచ్చింది పరిశుద్ధ గ్రంథం. దీంట్లో ఈ గ్రంథమును ఎవరైతే ప్రేమిస్తారో, ప్రేమించి చదువుతారో వారికి ఎంతో నెమ్మది కలుగుతుంది.
ఈ గ్రంథాన్ని చాలామంది ఆదివారం వస్తే ఆదివారం వరకు తెరవరు, చూడరు, పనులలో పడిపోతారు, ఇంకా ఆలోచనే ఉండదు. అయితే ప్రతి దినం ఈ గ్రంథాన్ని చదవడానికి మనం ఒక సమయాన్ని ఏర్పాటు చేసుకోవాలి. పగటికాల సమయంలో మనం పని చేస్తాం కాబట్టి ప్రార్థన చేసడానికి సమయం ఉండదు, బైబిల్ చదవడానికి సమయం ఉండదు. అందుకే ఎవరు లేకముందే లేచి ప్రార్థన చేసుకొని బైబిల్ చదువుకో. ఆ రోజు నీకు ఎంత నెమ్మది ఉంటుందో చూడు, ఆ రోజు నీ మనస్సు ఎంత ప్రశాంతంగా ఉంటుందో చూడు, ఆ రోజు నీ హృదయంలో ఎంత ఆనందం ఉంటుందో, దైవానందం, దైవ ఆ భక్తి, దైవ సంబంధమైనటువంటి ప్రియులారా ఆ ఉత్సాహం, ఆ ఉజ్జీవం వేరుగా ఉంటుంది. కనుక ప్రతిరోజు గ్రంథాన్ని చదవాలి. దివారాత్రములు దేవుని వాక్యమును ధ్యానించువాడు ధన్యుడు అని రాయబడింది. ఈ గ్రంథాన్ని దివారాత్రములు ధ్యానించినా కూడా ఇందులో మనకు గొప్ప సంగతులు బయలుపరుస్తాడు దేవుడు. అంతేకాదు, ఈ గ్రంథాన్ని ఎవరైతే ప్రేమిస్తారో వారికి ఎంతో నెమ్మది కలదు. ఈ గ్రంథాన్ని ధ్యానించేవాడు, ఈ గ్రంథాన్ని ప్రేమించేవాడు ఎప్పటికీ కూడా తొట్టుపడడు. తొట్టిల్లుటకు కారణమే ఉండదు, అసలు కారణమే ఉండదు ప్రియులారా. మనం ఎన్నో కారణాలు చెప్తాం చూడండి, కానీ అలాంటి కారణాలు ఏవి ఉండవు అని చెప్పాడు. గ్రంథాన్ని ప్రేమించేవాడు, చదివేవాడు, ధ్యానించేవాడు, పఠించేవాడు, ప్రకటించేవాడు ఎప్పుడు కూడా తొట్టిల్లనే తొట్టిల్లడు అనే మాట మనం చూస్తున్నాం ప్రియులారా. కాబట్టి ఎవరు తొట్టిల్లరు అంటే దేవుని వాక్యంలో మనం గమనిస్తున్నాం, పగటి వేళ ఒకడు నడిచిన యెడల, అంటే వెలుగునందు నడిచిన యెడల, అనగా క్రీస్తునందు ఉన్నవాడు తొట్టిల్లనే తొట్టిల్లడు అనేది మనము గమనిస్తున్నాం. పేతురు పత్రికలో మీరు ఇట్టి క్రియలు చేయవారైతే, ఎట్టి క్రియలు కదా, విశ్వాసం, సద్గుణం, ఆశ, నిగ్రహం, సహనము, ఇంకా కింది వచనాల్లో వ్రాయబడిన మాటలు ఉన్నాయి ప్రియులారా, మీరు కావాలంటే చదవండి వాటిని. ఇట్టి క్రియలు చేయవాడు ఎప్పటికీ ఎన్నటికీ తొట్టిల్లడు అనే మాట వ్రాయబడింది. ముప్పై సామెతలు మూడు ఇరవై ఒకటిలో జ్ఞానము నిన్ను తొట్టిల్ల చేయకుండా కాపాడుతుంది అన్నాడు. అదే నాలుగు పన్నెండులో ఏమన్నాడంటే బుద్ధి నిన్ను తొట్టిల్ల చేయకుండా కాపాడుతుంది అని చెప్పాడు. యెషయా గ్రంథం ఐదు ఇరవై ఆరు ఇరవై ఏడులో అక్కడ వ్రాయబడిన మాట ఏంటంటే, ఒక మాట ఉంది, దాన్ని మనం చదువుకుందాం. ఆ చదువు దేవుడు పిలిచిన వారిని ఆ తొట్టిల్లనీయడు అనే మాట ఉన్నది ప్రియులారా. కీర్తన నూట ఇరవై ఒకటి మూడులో ప్రార్థించే వారు ఎప్పుడు కూడా తొట్టిల్లరు అనే మాట రాయబడింది. కీర్తన నూట పంతొమ్మిది నూట అరవై ఐదులో ధర్మశాస్త్రమును ప్రేమించేవారు ఎప్పటికీ తొట్టిల్లనే తొట్టిల్లరు అనే మాట దైవ గ్రంథంలో వ్రాయబడింది. అంతేకాకుండా అలా ఉన్న వారిని దేవుడు ఏం చేస్తాడంటే సమూయేలు మొదటి గ్రంథంలో రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో ఈ విధంగా రాయబడింది. సమూయేలు రెండవ మొదటి గ్రంథము రెండు తొమ్మిది చూడండి.
దేవుడు కూడా అటువంటి వారికి సహాయం చేస్తాడు. రెండు తొమ్మిది, తన భక్తుల పాదములు తొట్టిల్లకుండా ఆయన వారిని కాపాడును అనింది. ఈ విధంగా ఉంటే భక్తుల లెక్కలో ఉంటారు, భక్తుల పట్టికలో ఉంటారు. కాబట్టి దేవుడు అటువంటి భక్తుల యొక్క పాదములను తొట్టిల్లకుండా ఏం చేస్తాడు? వారిని కాపాడుతాడు అనింది ప్రియులారా. చూశారా, దేవుడు అందరినీ కాపాడలేడు. ఈ విధంగా భక్తిగా ఉన్న వారిని దేవుడు ఏం చేస్తాడు? కాపాడుతాడు ప్రియులారా. చూడండి ఎన్ని అపాయాలు ఉన్నాయో చూడండి, ఎన్ని అపాయాలు ఉన్నాయి. గడిచిన దాదాపు ఒక నాలుగైదు రోజుల కిందట మనకందరికీ తెలిసిందే, ఢిల్లీ నుంచి అహ్మదాబాద్ వచ్చింది గుజరాత్ రాష్ట్రానికి. అక్కడ రెండు వందల నలభై రెండు మంది ఉన్నారు దాంట్లో మొత్తం ఆ యొక్క పైలట్లతో సహా. మరి చూడండి, ఎగిరిన పైకి ఎగిరిన నలభై సెకండ్లలోనే కుప్పగూలిపోయింది. పెద్ద విమానం, ఎన్ని వేల లీటర్లు దాంట్లో డీజిల్ ఉంది. ఒక ఇండియా నుంచి లండన్ పోతున్నారంటే వాళ్ళు సామాన్యమైన ప్రజలు కాదు. చాలా పారిశ్రామికవేత్తలు కానివ్వండి, సాఫ్ట్వేర్లు కానివ్వండి, వ్యాప్ బిజినెస్ మనుషులు కానివ్వండి, నాకు తెలిసినంతలో చాలా ధనవంతులై ఉంటారు. టికెట్ ఎంతో ఉంటుంది. ఈ దేశం నుంచి ఆ దేశానికి పోయి ఆ దేశం నుంచి ఈ దేశానికి వస్తున్నారంటే ప్రియులారా, అది అందులో లండన్, లండన్ అంటే చాలా కాస్ట్లీ ఆ దేశం అది. చూడండి, అందులో ఒక్క మనిషి తప్ప మిగతా అందరూ చనిపోయారు. వా డెడ్ బాడీలు చూస్తే అసలు కనుక్కోలేం, కాళ్ళు చేతులు నీళ్ళకుపోయినాయి. ఈ వాళ్ళ మనిషి ఎవరో గుర్తించలేనంతగా ఉండాయి. బిర్లా కంపెనీ వాళ్ళు చనిపోయిన వారికి మేము రెండు కోట్లు ఇస్తామని చెప్తే ఒక ఆమె, ఒక ఆయన చనిపోయిన ఆయన కూతురు అంటుంది, రెండు కోట్లు నేను ఇస్తాను, మా తండ్రిని తీసుకురారి అనింది. తెస్తాడా? తేలేడు. చూడండి ఎంత ప్రమాదాలు ఉన్నాయో ఆలోచన చేయండి ప్రియులారా. కనుక దేవుని కాపుదల, దేవుని భద్రత మనకుంటే దేవుడు కాపాడుతాడు. అది మనల్ని మనము కాపాడుకోనే లేము. అలాంటి ప్రమాదం ఉందని ఎవరికైనా తెలుస్తుందా? తెలియదు. కానీ ఒకవేళ అలాంటివి మనకి ఏదైనా ఉన్నా దేవుడు ఒకవేళ వాటిని తప్పిస్తాడు. అది గొప్ప సంగతి. అందులో కొంతమంది తప్పించబడ్డారు. అంతెందుకు, ఆ ఒక్కడు ఒక్కడు బతికిన వాడు, వాడు ఎవరు అసలు చెప్పాలంటే వాని పేరే విశ్వాస్. వాని పేరేం పేరు? అతని పేరు విశ్వాస్, నలభై సంవత్సరాలు. పైలట్ పక్కన కూర్చున్నాడు. పైలట్లు అనుకుంటున్నారంట కూలిపోతుంది అని ఒక మాట అన్నప్పుడు అతనికి వినపడిందంట. వెంటనే అతని దగ్గర ఎమర్జెన్సీ ఎమర్జెన్సీ డోర్ ఉన్నది, పగలగొట్టి దూకేశాడు. విమానంలో ఉన్న వాళ్ళు చనిపోయారు, ఖాళీ మసి అయిపోయారు, మాడి మసి అయిపోయారు. ఎవ్వరు కూడా వీళ్ళు మా నాయనని, మా అన్నని, మా భార్యని అని ఎవ్వరు చెప్పలేరు. అందులో ఇద్దరు భార్యాభర్తలు, ముగ్గురు పిల్లలు, వాళ్ళ ఫోటోలు చూస్తే బాధ అనిపిస్తుంది కదా. చాలా అందరు ఆ ఐదు మంది కూడా చనిపోయారు. అతడొక్కడు దూకాడు. అది ఎంబీబీఎస్ కాలేజీ హాస్టల్లో ఉన్నటువంటి అన్నం తింటున్న వాళ్ళ మీద పడిపోయింది.
అక్కడ కూడా ఎంతమంది చనిపోయారు, ఆ శిథిలాల కింద ఎంతమంది చనిపోయారో అవి జూనియర్ డాక్టర్స్ ఇప్పటికీ కూడా లెక్క చేయలేదు, ఇంకా వాటి జరుగుతూనే ఉన్నాయి. ఇలాంటి గొప్ప ప్రమాదాలు ఉన్నాయి ప్రియులారా. అయితే ప్రభువునందున్నటువంటి మనకేంటంటే ఒక భద్రత అనేది ఉంటుంది, ఒక భద్రత అనేది ఉంటుంది అన్నమాట. ప్రభు భద్రపరిచేవాడు, తన పిల్లల్ని ఆయన భద్రపరుస్తాడు, రెక్కల కింద భద్రపరుస్తాడు. కోడి పిల్లలను కోడి భద్రపరిచినట్లు ఆయన రెక్కల కింద మనల్ని ఉంటే ఆయన రెక్కల కింద మనల్ని భద్రపరుస్తాడు. అది నీకు నాకు ఆశ్చర్యం కలిగిస్తుంది ఆయన కాపాడే విధానం ప్రియులారా. కనుక ఈ విధంగా మనము ఆయన చెప్పినట్లుగా చేస్తే మనము తొట్టిల్లమనే దేవుని గ్రంథంలో రాయబడింది. తర్వాత ఎవరు తొట్టిల్లుతారో ఉన్నది, దాన్ని చెప్పడానికి సమయం లేదు కాబట్టి నేను ముగిస్తున్నాను. దేవుడి కొద్ది మాటలు మన కొరకు దీవించును గాక. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, వందనాలు స్తోత్రం చెల్లిస్తున్నా. మమ్మల్ని ప్రేమించి తెలియజేసిన చిన్న వర్తమానం కొరకై స్తోత్రాలు. ఎవరు తొట్టిల్లరో మీ గ్రంథంలో నుండి మేము తేటైన వర్తమానాన్ని విన్నాం. విన్న ఈ మాటలను దీవించమని ప్రభువా, మీ సన్నిధి నుంచి మేము చెదిరి వెళుతుండగా ఈ వారమంతా భద్రపరిచి కాపాడండి. కూడికలకు వచ్చి మీ వాక్యం విని సహవాసం చేసి మేలు పొందే భాగ్యం ఇవ్వండి. దేవనాయనా ప్రభువా, మీ సన్నిధి నుంచి మేము చెదిరి వెళుతుండగా మీ ఆశీర్వాదాలతో పంపుమని మమ్మల్ని మీ కృపాహస్తాలకు అప్పగించుకుంటూ మా ప్రభువును ప్రియ రక్షకుడైన క్రీస్తు ప్రభువు పేరట స్తోత్రములు చెల్లించి ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్. ఇంతటితో కూడిక ముగించబడింది. అందరికీ వందనాలు తెలియజేస్తున్నాం.